హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ సమాచారం ఈరోజు డేట్ చూసుకుంటే 8 మార్చ్ 2024. చాలా ముఖ్యమైన సమాచారం ఉంది. వీడియోని చివరిదాకా అది చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో నవంబర్లో ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ. వచ్చే నవంబర్లో గుంటూరులో ఆర్మీ రిక్రూట్మెంట్ ఆఫీస్ పరిధిలోని కృష్ణానది కుడివైపు గల గుంటూరు జిల్లా మొదల ఏదైతే మనకు రాయలసీమ జిల్లాలు కలిపి 13 జిల్లాల్లో ఇక్కడ ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ జరుగుతుందని చెప్పి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి వెల్లడించారు. ఈ మేరకు ఆయన సచివాలయం నుంచి గుంటూరు ఆర్మీ రిక్రూట్మెంట్ అధికారి కల్నల్ పునీత్ కుమార్, మేజర్ అమీర్ ఏదైతే మనకు దీప్ కుమార్తో కలిసి జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో గురువారం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. సిఎస్ మాట్లాడుతూ విశాఖ, గుంటూరులో 2 ఆర్మీ రిక్రూట్మెంట్ ఆఫీసులు ఉన్నాయని చెప్పి గుంటూరు ఆర్మీ రిక్రూట్మెంట్ ఆఫీస్ సంబంధించి నవంబర్లో, అలాగే ప్రకాశం, వైఎస్ఆర్ జిల్లాల్లో ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ నిర్వహించాలని చెప్పి ప్రతిపాదించడం అయితే ఇక్కడ తెలపడం జరిగింది. అలాగే గుంటూరు ఏఆర్ఓ పరిధిలోని జిల్లాల్లో ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీపై గ్రామ స్థాయి వరకు ప్రచారం నిర్వహించాలన్నారు. గుంటూరు ఆర్మీ రిక్రూట్మెంట్ ఆఫీస్ అధికారి కల్నల్ పునీత్ కుమార్ మాట్లాడుతూ 2024-25 ఆర్మీ రిక్రూట్మెంట్ సంబంధించి మార్చ్ 22 వరకు ఆర్మీ అధికారిక వెబ్సైట్ ఏదైతే www.joinindianarmy.nic.inలో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అప్లికేషన్ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పి తెలపడం జరిగింది. 13న అవుట్ రీచ్ ప్రోగ్రామ్, ఈ నెల 13వ తేదీన అవుట్ రీచ్ ప్రోగ్రాంలో భాగంగా వివిధ పథకాలు ఏదైతే కింద కొత్తగా రినాల్ తీసుకున్న వారితో ఇక్కడ ప్రధానమంత్రి వర్చువల్గా సమావేశం అన్నారు. సో అది అవసరం లేదు మనకు. సో ఇక్కడ మనకు ఏదైతే ఇండియన్ ఆర్మీ వెబ్సైట్లో దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్స్ మార్చి 22 వరకు అయితే చేసుకోవచ్చు. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో నవంబర్లో ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ కోసం ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అభ్యర్థులందరూ అయితే ఇక్కడ అప్లై అయితే చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే 14 ఎపిడెమియాలజిస్ట్ ఏదైతే మనకు పోస్టులకు సంబంధించి భర్తీకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. రాష్ట్ర వైద్య శాఖలోని నేషనల్ హెల్త్ మిషన్లో పరిధిలో 14 ఎపిడెమియాలజిస్ట్ పోస్టుల భర్తీకి AP medical services recruitment board గురువారం నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. కాంట్రాక్ట్ ప్రాతిపదికన పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. బోర్డు మెంబర్ సెక్రటరీ శ్రీనివాస్ గురువారం తెలిపారు. ఈ నెల 7 నుంచి 14 వరకు ఇక్కడ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ అప్లై అయితే చేసుకోండి, క్వాలిఫికేషన్స్ అన్నీ చూసి. నెక్స్ట్ డిఈడి అభ్యర్థులకే ఎస్జిటి పోస్టులు. గతంలో ఇచ్చిన ఉత్తర్వులు సవరణ. డిఎస్సి 2024లో ఎస్జిటి పోస్టులకు సంబంధించి డిఈడి చేసిన అభ్యర్థులకే కేటాయించారు. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ ముఖ్యమంత్రి ప్రవీణ్ ప్రకాష్ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఫిబ్రవరిలో విద్యాశాఖ ఇచ్చిన జీవో నంబర్ 11కు సవరణ చేశారు. గతంలో ఇచ్చిన ఉత్తర్వులు నోటిఫికేషన్లో బీఈడీ చేసిన అభ్యర్థులు కూడా ఎస్జిటి పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పి పేర్కొన్నారు.
సవరించిన ఉత్తర్వుల మేరకు ఎస్జిటి పోస్టులకు డిఈడి అభ్యర్థులు మాత్రమే ఎలిజిబుల్. సో ఆంధ్రప్రదేశ్లో అటవీ శాఖలో FRO ఉద్యోగాలకు సంబంధించి 37 ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్, డీటెయిల్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో దానికి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే చూడండి. సో ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ 2 ఉద్యోగాలకు సంబంధించి ఒక అడెండమ్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ అడెండంలో భాగంగా ఇంతకు ముందు ఉండే 897 పోస్టులకు సంబంధించి అదనంగా ఇంకో 8 పోస్టులను అయితే యాడ్ చేయడం జరిగింది. అందులో మనకు junior assistant in principal chief conservator of forest state wide పోస్టులు అయితే ఇందులో కలపడం జరిగింది. టోటల్గా 8 వ్యాకన్సీస్, ఓసీ 4 ఉన్నాయి, ఓపెన్ కేటగిరీ, ఎస్సీ 3, బీసీడీ 1. టోటల్గా మనకు ఇవన్నీ కలిపి 905 వ్యాకన్సీస్ అయితే అవ్వడం జరిగింది. ఇందులో 333 ఎగ్జిక్యూటివ్ పోస్టులు, 572 నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు. టోటల్గా ఈ పోస్టులతో కలిపి గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇప్పుడు ఉండే నోటిఫికేషన్ 905 పోస్టులకు అయితే అవ్వడం జరిగింది. సో పైన మెన్షన్ చేసిన 8 వ్యాకన్సీస్లో ఒక పోస్ట్ అనేది ఓపెన్ కేటగిరీ బ్యాక్వర్డ్ వ్యాకన్సీ, ఒకటి వచ్చి ఎస్సీ ఉమెన్కి సంబంధించిన బ్యాక్వర్డ్ వ్యాకన్సీ. సో 8 పోస్టులు ఉన్నాయి టోటల్గా. ఇందులో ఫిజికలీ హ్యాండిక్యాప్ సంబంధించి ఓహెచ్ కేటగిరీ 1, ఎంఎస్పి 1, ఉమెన్ ఎస్సీ 2 ఉన్నాయి. సో ఇవి కాకుండా రిమైనింగ్ వచ్చి జనరల్ అభ్యర్థులుగా అయితే ఉద్యోగాలు ఉంటాయి. సో ఇది డీటెయిల్ ఇన్ఫర్మేషన్. ఈ గ్రూప్ 2కి సంబంధించి వ్యాకన్సీస్ అనేది 905కి అయితే ఇక్కడ అవ్వడం అయితే జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఉద్యోగ సమాచారం. ఈ రోజుకి సంబంధించి ఎటువంటి సమాచారం వచ్చినా మన ఛానల్లో వస్తుంది. రెగ్యులర్గా ఫాలో అవ్వండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.